మొన్న 3 రోజుల కింద జరిగినటువంటిది మీడియా ఛానల్స్ కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, పాత్రికేయులు అన్నీ చూసారు జరిగినటువంటి సంఘటన. ఒకటి అల్వాల్లో బోనాల చెక్కు విషయంలో కానీ, ఆ తర్వాత మల్కాజిగిరి బస్ స్టాండు నడి రోడ్డు మీద జరిగినటువంటి తతంగం కానీ మీరందరూ చూడటం జరిగింది. ఈరోజు బడుగు బలహీన వర్గాలు, ప్రత్యేకించి మా బీసీ బిడ్డల మీద జరిగినటువంటి దాడికి వారిని పరామర్శించాలనేటువంటి ఉద్దేశంతో ఫస్ట్ చిన్న యాదవ్ గారి దగ్గరికి, అదేవిధంగా జగదీష్ గౌడ్ గారి దగ్గరికి, మండలి రాధాకృష్ణ యాదవ్ దగ్గరికి, వెంకయ్య గారి దగ్గరికి, అదేవిధంగా రాము యాదవ్ గారి దగ్గరికి రావడం జరిగింది. నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నా, అంటే ప్రభుత్వాలంటే ప్రజాస్వామ్యం అంటే ఇదేనా? అంటే నడి రోడ్డు మీద ఎవరు పడితే వాళ్ళు కొట్లాడుకోండి, కొట్టుకోండి, మా పార్టీ వాళ్ళు అయితే మేము పూర్తి స్వేచ్ఛ ఇస్తాము అని చెప్తుర్రా మీరు సమాజానికి చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. మల్కాజిగిరి ప్రజలు ఆలోచించుకోవాలి, ఇది మన సాంప్రదాయమా, మన పద్ధతులా? మనం ఒక 70-80 సంవత్సరాల నుంచి మల్కాజిగిరి గ్రామంగా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు పట్టణంగా హైదరాబాద్ సిటీ సెంటర్లో వచ్చినటువంటి వాతావరణంలో దీన్ని ఎవరన్నా సమర్థిస్తారా? ఒకసారి ప్రజలు ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మాట్లాడితే బూతు మాటలు మాట్లాడడం, మాట్లాడితే దౌర్జన్యాలు చేయడం, ఎక్కడ పడితే అక్కడ 40-50 బండ్లు వేసుకొని తిరగడం, ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలకు ఇన్కన్వీనియన్స్ అయ్యేటువంటి అంశాలని ఓకే, రాజకీయాలలో ఎట్లుండాలి, స్పోర్టివ్గా ఉండాలి. ఒకసారి ఓడుతాం, ఒకసారి గెలుస్తాం. ప్రజల అభిమానం చూరగొనడానికి మన ప్రయత్నం ఏందో అది చేసుకొని పోవాలి. కానీ ఈ దౌర్జన్యకాండను మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న ప్రశాంత్ రెడ్డి ఇంటి దగ్గర అదే జరిగింది. సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో బోనాల చెక్కులప్పుడు అక్కడ అదే గొడవ సృష్టించారు. కూకట్పల్లిలో అదే గొడవ సృష్టించారు. ఇదేమైపోయింది, మితిమీరిపోయింది. ఈ మితిమీరిపోయినటువంటిది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకోవాలి. మీరు వేదికల మీద మీరు మాట్లాడే భాషనే అందరు నేర్చుకొని అదే భాష మాట్లాడుతున్నారు. ఇది రాష్ట్రానికి మంచిదా కాదా? మరి విఘ్నులైనటువంటి ప్రజలు కానివ్వండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో కూడా విఘ్నులైన వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. ఈ సాంప్రదాయాలు కరెక్టా? మరి ఇక పోలీసు ఎందుకు, వ్యవస్థలు ఎందుకు, కొట్టుకుందామంటే ఇక అందరం కొట్టుకుంటూ పోదాం.
మీరు కొట్టుకున్నాడు, మేము కొట్టుకున్నాడు, ప్రజలు కొట్టుకున్నాడు, మరి ఇదే సాంప్రదాయం అనుకుంటే అదే సాంప్రదాయంలో పోదామంటే ఎవరికి కూడా అభ్యంతరాలు ఉండవు. కానీ ఇది పద్ధతిగా లేదు. దౌర్జన్యంగా వాళ్ళని కొట్టడం ఏంది, చెక్కులు ఇస్తామని పిలవడం ఏంది, అక్కడ ప్రోటోకాల్ పాటించకపోవడం ఏంది? మరి ఈ విధంగా దౌర్జన్యం శాశ్వతం. మేము ఏదైనా చేయగలుగుతాం అనుకుంటే ఇక మీ కర్మ, మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. తప్పకుండా భవిష్యత్తులో ప్రజలు అన్నీ నిర్ణయిస్తారు. కాబట్టి ఈరోజు మా టీం అంతా అందరి దగ్గరికి వెళ్ళినాం, పరామర్శించినాం, వాళ్ళకి ధైర్యం చెప్పినాం. మేము ప్రజలకు కూడా ధైర్యం చెప్తున్నాం, మీరు పండుగలు ప్రశాంతంగా జరుపుకోండి, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి రాజకీయాలలో, ఇవన్నీ నడుస్తున్నాయి. కానీ కొత్త సాంప్రదాయం వచ్చింది తెలంగాణకు. ఏడబడతాడ దౌర్జన్యాలు చేయడం, ఇండ్ల మీద కొట్టడం. ఇప్పుడు మొన్న ప్రశాంత్ రెడ్డి ఇంటి మీద పోయి దౌర్జన్యం చేయడం, ఎక్కడ పోతున్నాము? 10 సంవత్సరాలు కేసీఆర్ గారి ప్రభుత్వం పరిపాలన చేసినప్పుడు ఏ రోజన్నా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకుల ఇళ్ల మీదకి మేము పోవడం కానీ, మీటింగ్లలో గొడవ జరగడం కానీ ఏదన్నా సాంప్రదాయం చూసిండ్రా? ఇది కొత్త సాంప్రదాయానికి నాంది పలుకుతుంది. బట్ ఇది ఏమవుతుందంటే అల్టిమేట్గా పక్క రాష్ట్రాలు కానీ భారతదేశం ముంగట మన రాష్ట్రమే అవమానాల పాలవుతుంది. వాళ్ళు కూడా రేపు చిన్న చూపు చూసేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి నేను దయచేసి పోలీస్ యంత్రాంగానికి, ముఖ్యమంత్రి గారికి నేను డిమాండ్ చేస్తున్నా, ఎవరైతే ఈ యొక్క చర్యలో పాల్పడ్డారో వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. రెండోది, ప్రజాస్వామ్యవాదులంతా దీన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉంది. పార్టీలు వేరైనప్పటికీ వ్యవస్థలో చాలామంది ఉంటారు, రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. దీన్ని తప్పకుండా అందరూ ఖండం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక మేము కక్షలు పెంచుకుంటూ పోతాం, మనుషులను చంపేస్తాం, మనుషులని ఎక్కడ పడితే అక్కడ కొడతాం అనుకుంటే డెమోక్రసీలో ఎవరు ఒక్కోసారి రెవల్యూషన్ వచ్చిందంటే పీఠాలు కదిలిపోతే అది గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మేము కూడా అదే మాట చెప్పడం ఎంత పెద్ద విషయం అండి. అదే లేదా మందబలం లేదా, మనుషులు లేరా, అన్నీ ఉన్నాయి. బట్ ఇది కాపాడుకొని వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని, సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని, మన రాష్ట్రం బ్రాండ్ ఇమేజ్ని విశ్వవ్యాప్తం చేసినాం మేము. మరి ఇది దాడులు చేస్తాము, ఇల్లులు ముట్టడి చేస్తామంటే దీంతో ఈ రాష్ట్రం ఇమేజ్ పెరుగుతుందా, ఈ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందా, లేకపోతే సంకనాకిపోతుందా? ముఖ్యమంత్రి గారు.
Please like, share and subscribe.